మెగా కోడలు ఉపాసన రెగ్యులర్గా ఫాలో అయ్యే వెరీ పవర్ఫుల్ రహస్య పరిహారం. పెద్ద పెద్ద సెలబ్రిటీల డబ్బు రహస్యం ఇదే. ఈరోజు video ఏంటి అంటే గనక చాలా చాలా ముఖ్యమైన video, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకు ఇంత ఇదిగా చెబుతున్నాను అంటే ఇప్పుడు మీతో నేను షేర్ చేయబోతున్న పరిహారం అయితే మామూలు పరిహారం కాదు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం చేసి వారి కోరికలను తీర్చుకున్న పరిహారం. అందులో కూడా మెగా కోడలు అయినటువంటి ఉపాసన గారు రెగ్యులర్గా చేసేటటువంటి ఒక సీక్రెట్ టెక్నిక్ ఇది. కాబట్టి తను చేసేటటువంటి రెగ్యులర్గా చేస్తున్న ఈ పరిహారాన్ని ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ పరిహారానికి ఎంత శక్తి లేకపోతే, ఎంత శక్తివంతమైనది కాకపోతే ఉపాసన గారు రెగ్యులర్గా ఈ పరిహారాన్ని చేస్తారు. ఈ మధ్య ఉపాసన గారు ఈ పరిహారం చేస్తూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. తన కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తూ మనకు ఒక video అయితే రిలీజ్ చేశారు. అప్పటి నుంచి ఈ పరిహారానికి ఇంకా డిమాండ్ అయితే ఎక్కువైంది. ఎందుకంటే నమ్మిన వారు ఎలాగో ఈ పరిహారాన్ని చేస్తూనే ఉన్నారు. చాలామంది లక్షల్లో చేస్తూనే ఉన్నారు. అలాగే ఇలాంటి పరిహారాలని నమ్మకుండా ఉన్నవాళ్ళు సైతం ఇలా ఉపాసన గారి video చూసినప్పటి నుంచి వాళ్ళు కూడా చేయడం మొదలుపెట్టారు. అంతేకాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ధనవంతులు, గొప్పవాళ్ళు సైతం ఈ పరిహారాన్ని రెగ్యులర్గా చేసి వాళ్ళ కోరికల్ని తీర్చేసుకుంటూ ఉంటారు. అంత శక్తివంతమైన పరిహారం ఇది. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే పరిహారం ఇదే. కానీ ఇక్కడ కొంతమందికి ఒక డౌట్ అనేది తప్పకుండా రావచ్చు, అలాగే వస్తుంది కూడా. ఉపాసనకు ఏం తక్కువైందని ఇలాంటి పరిహారాలు చెయ్యాలి, పెద్ద పెద్ద సెలబ్రిటీలకు ఏం కొదువ ఈ పరిహారాలు చెయ్యడానికి అనే డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నాకు కామెంట్ బాక్స్లో కూడా ఈ డౌట్ అన్నది తప్పకుండా అడుగుతారు. దీనికి సమాధానంగా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరికి తగిన కోరికలు వారికి ఉంటాయి కదా, వాళ్ళు కూడా మనుషులే కదా, దేవతలు అయితే కాదు కదా.
వారికి కూడా తీరని కోరికలు అనేవి కొన్ని ఉంటాయి. ఎంత సెలబ్రిటీలు అయినా కూడా చిటికేసినంతలో వాళ్ళ కోరికలన్నీ తీరిపోతాయి అంటే కుదరదు కదా. వాళ్ళు కూడా వారి వారి ప్రయత్నం అంటూ చేస్తేనే కదా తీరుతాయి. ఎంత పెద్ద సెలబ్రిటీలైనా, ధనవంతులైనా, గొప్పవాళ్ళు అయినా కూడా వాళ్ళ ప్రయత్నం అంటూ తప్పకుండా చెయ్యాలి. ఇక్కడ ఒకరికి పదివేలు అవసరం ఉంటుంది, ఇంకొకరికి లక్ష, అలాగే మరొకరికి కోట్లు. అంతే కదా. డబ్బు ఒక్కటే కాదు, మనిషి జీవితంలో ఉన్నది ఎన్నో కోరికలు, ఆశలు, అవన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగితే ఎలాంటి పరిహారం కూడా అవసరమే లేదు. కానీ అవి తీరకుండా ఎప్పటికైనా సరే కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయో అప్పుడే ఇలాంటి పరిహారాలు అవసరం ఉంటుంది. ఇలాంటి పరిహారాల సహాయంతో మన కోరికలు అన్నవి మనం తీర్చుకోవచ్చు. ఇంతకీ ఆ పరిహారం ఏంటి అంటారా? బిర్యానీ ఆకు పరిహారం. ఇది వరకు కూడా మనం బిర్యానీ ఆకుతో ఎన్నో పరిహారాలు చేశాము, ఎన్నో లాభాలు పొందాము, ఎన్ని విధాలుగా చెయ్యొచ్చో అన్ని విధాలుగా కూడా తెలుసుకున్నాం. కానీ ఈసారి అయితే ఈ పరిహారం చాలా చాలా స్పెషల్ అయిన పరిహారం. ఎందుకంటే మన మెగా కోడలు ఉపాసన గారు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేస్తూ, బిర్యానీ ఆకును కాలుస్తూ ఆ పరిహారాన్ని తను ఎలా చేసుకున్నది అని కూడా తనే స్వయంగా చెప్పింది. కాబట్టి ఈ బిర్యానీ ఆకును కాలుస్తున్నటువంటి వీడియోస్, ఫొటోస్ తను షేర్ చేసుకుంది. మరి ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఉపాసన గారు ఎలా చేశారో, ఎలాంటి నియమాలు పాటించారో, ఆ సమయంలో ఎలాంటి నియమాలు పాటించి ఈ పరిహారాన్ని చేశారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకే నేను ముందే చెప్పాను ఇది చాలా ప్రత్యేకమైన పరిహారం అని. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆకుల్లోనే రారాజు బిర్యానీ ఆకు అని చెప్పొచ్చు. మనం ఇప్పటికే బిర్యానీ ఆకుతో కొన్ని పరిహారాలు చేసి ఉన్నాము, అలాగే తెలుసుకుని ఉన్నాము. వాటి వల్ల ప్రయోజనాలు కూడా చాలామంది పొంది ఉన్నారు. ఏదో బిర్యానీ ఆకును కూరల్లో, బిర్యానీలో వేశామా, తినేటప్పుడు తీసి పక్కకు పడేశామా అన్నట్టు కాదు. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది. మనం కనుక సరిగ్గా ఉపయోగించుకున్నాం అంటే కనుక మన సమస్త కోరికలను తీర్చేసుకోవచ్చు. ఈ బిర్యానీ ఆకుతో మాకు ఈ కోరిక మిగిలిపోయింది అని చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా ప్రతి ఒక్క కోరికను ఈ బిర్యానీ ఆకు తీర్చేస్తుంది. అంత చక్కగా పనిచేస్తుంది ఈ పరిహారం. కానీ మీరు ఏం కోరుకుంటున్నారు ఎందుకోసం చేస్తున్నారు, దీనికోసం చేస్తున్నారు ఈ పరిహారం అన్నది ముందుగానే మీరు ఒక కోరికను క్లారిటీగా మనసులో గుర్తు చేసుకోండి. అంటే మనసులో మనస్ఫూర్తిగా చెప్పుకోండి, నాకు ఈ కోరిక అన్నది ఉంది అని క్లియర్గా సూటిగా ఉండాలి. కోరిక అనేది గజిబిజిగా లేకుండా ముందుగా అందరూ కూడా ఎక్కువ శాతం డబ్బుని కోరుకుంటారు. ఎందుకంటే మనిషి జీవితం రూపాయి లేనిదే అసలు స్టార్ట్ అవ్వదు. కాబట్టి ఒక మనిషి పొద్దున్నే నిద్ర లేచారు అంటే ఇక రూపాయితోనే అన్నీ కూడా మొదలవుతాయి. రూపాయిని ప్రతి మనిషి తన పాపాయిలాగా చూసుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రియారిటీ అన్నది ఏదైనా ఉంది అంటే అది డబ్బుకే ఉంటుంది. డబ్బు కావాలంటే మాకు ఇంత డబ్బు కావాలి, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు మా డబ్బు మాకు తిరిగి ఇవ్వాలి, లేదా జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, మంచి జాబ్ రావాలి, అది కూడా నాకు నచ్చిన నేను ఇష్టపడిన జాబ్ రావాలి, హెల్త్ బాగుండాలి, పిల్లలకు ఒక మంచి పెళ్లి సంబంధం కుదరాలి, పిల్లాడికి ఒక మంచి కాలేజీలో సీటు రావాలి. ఇంకా కొంతమంది అయితే సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు, అందులో సీటు రావాలి, లేదా నేను ఇష్టపడ్డ వ్యక్తి నా మాట వినాలి, ఒకవేళ కారణాంతరాల వల్ల దూరంగా ఉంటే తిరిగి మళ్ళీ నా దగ్గరకు రావాలి, నా భర్త లేదా భార్య నా మాట వినాలి, మా మధ్య అన్యోన్యత కలగాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో చాలా క్లారిటీగా మీరు ఆలోచించుకున్నాక మీ మనసులో మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం అన్నది చేసుకోవాలి. ఇది ఎవరైనా ఏ రోజైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనికి తిథి, వారం, నక్షత్రం ఏమీ ఉండదు. చిన్న పెద్ద, ఆడ మగ అసలు ఏం సంబంధాలు లేవు. అలాగే ఏ నియమాలు కూడా లేవు. ఏ నియమాలు లేనటువంటి పరిహారం ఈ బిర్యానీ ఆకు పరిహారం. అలాగే కుల మతాలతో అస్సలే పని లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ పరిహారాన్ని విశ్వానికి అంటే యూనివర్స్కి చేస్తున్నాం కాబట్టి యూనివర్స్ అందరికీ ఒక్కటే. కాబట్టి ఎవరైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అది బాగా ఎండిన ఆకు అయి ఉండాలి. కాడ విరిగిపోకుండా కాడ సమేతంగా ఉండాలి. ముక్కలు, చిరుగులు, రంధ్రాలు లేకుండా చాలా నీటుగా ఉన్న బిర్యానీ ఆకును తీసుకోండి.
అది కూడా బిర్యానీ ఆకు కొస భాగం అంటే ముందు భాగం వెనుక కాడ భాగం కూడా ఉండాలి. అంటే ఆకు పూర్తిగా ఉండాలి. ఎక్కడ చిరుగులు, ముక్కలు, రంధ్రాలు ఇలా ఏమీ ఉండకుండా ఉండాలి. అలాంటి ఆకును మాత్రమే తీసుకొని ఈ పరిహారంలో వాడాలి. ఒకవేళ మీరు కాడలు విరిగినవి, ముక్కలు విరిగినవి, రంధ్రాలు పడ్డవి వాడితే అస్సలు రిజల్ట్ అన్నది రాదని మీరు గుర్తుంచుకోవాలి. ఇలా మంచి ఆకును తీసుకొని మీ మనసులో ఏ సంకల్పం ఉందో, మీకు ఏం కావాలో, విశ్వం నుంచి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారో, ఎంత కావాలి అని కోరుకుంటున్నారో అన్నది మీ మనసులో మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. బిర్యానీ ఆకు మీద మీ కోరిక ఎలా రాయాలి అంటే ముందుగా మీ ఇష్టదైవాన్ని మనసులో ఒక్కసారి తలుచుకోండి. వారాహి అమ్మవారిని లేదా లక్ష్మీ అమ్మవారిని లేదా పరమేశ్వరుడినైనా ఇలా మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని తరువాత ఆ బిర్యానీ ఆకు మీద ముందుగా thanks అని రాయాలి. అలా రాసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని తలుచుకోవాలి. అంటే రాముడైనా కావచ్చు, హనుమంతుడు కావచ్చు, ఇలా ఏ దైవం అయినా పర్వాలేదు. ఎందుకంటే ఈ కోరిక అన్నది మనం విశ్వానికి చేస్తున్నాం. విశ్వం అంటే దేవుడే కదా, మరి అందరి దేవుళ్ళు ఒక్కటే కదా. కాబట్టి ఏ దేవుడినైనా మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఆ దేవుడిని మనసులో తలుచుకొని నాకు ఈ కోరిక ఉంది తీర్చు అంటూ మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మన కోరిక రాస్తున్నాం. ఇక ఆ తరువాత ఆకు మధ్య భాగంలో అంటే ఆకుకు మధ్యలో ఈనె ఉంటుంది కదా, ఆ ఈనె మీద మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాయాలి. ఇక దాని కింద మీరు ఈ కోరికను ఎవరి కోసం అయితే కోరుకుంటున్నారో వారి పేరుని రాయాలి. ఇంకా దాని కింద నా కోరిక తీర్చినందుకు thank you విశ్వమా, thank you universe అంటూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకున్నట్లు రాయాలి. ఇలా రాశాక ఈ బిర్యానీ ఆకును చేతిలోకి తీసుకొని మీరు ఏ కోరిక కోసమైతే కోరుతున్నారో అంటే రాశారో ఆ కోరికను మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మనసులో తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. నా కోరిక ఇది ఉంది అనేసి దీనిని తీర్చాలి అని తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. ఇలా మీ విష్ ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నాక బిర్యానీ ఆకును ఒక సిజర్ సహాయంతో పట్టుకొని కాల్చేయండి. ఇలా ఆకు కాలుతున్నప్పుడే మీ కోరిక తీరుతుందా తీరదా, మీ కోరిక పరిస్థితి ఏంటి అన్నది మీకు ఈ బిర్యానీ ఆకే చెప్పేస్తుంది. ఇక్కడ కాలేటప్పుడు కాలే సమయంలోనే మీ కోరిక పరిస్థితి ఏంటి అన్నది మీకు అర్థమైపోతుంది. ఈ ఆకు కాలుతున్నప్పుడు మీ కోరిక తీరుతుందా లేదా, ఎంత కష్టమైన కోరిక అన్నది కూడా అర్థమైపోతుంది. మీకు కాల్చేటప్పుడు ఈ ఆకు పటపటమని ఎక్కువ సౌండ్ వచ్చింది అంటే అది చాలా క్రిటికల్ కోరిక అన్నట్టు, చాలా కష్టతరమైన కోరిక అన్నట్టు. అంటే కోరిక తీరుతుంది కానీ నిదానంగా తీరుతుంది. ఆ కోరిక తీరడానికి కొద్దిగా టైం కూడా పడుతుంది అని అర్థం. అలాగే ఆకు సగం కాలి కాలక మధ్యలోనే ఆగిపోతే ఆ కోరిక తీరదు అని అర్థం. ఇక చక్కగా పూర్తిగా కాలిపోయింది అంటే అది మీ కోరిక అతి త్వరలోనే తీరుతుంది అని అర్థం. అలా ఆకు మొత్తం కాడతో సహా కాల్చేసేయాలి. అంటే కాడ కూడా మిగలకూడదు. కాబట్టి సిజర్ సహాయంతో మనం పట్టుకొని కాలుస్తున్నాం. మనం చేత్తో పట్టుకుంటే కాడ పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కాడని కాల్చలేము. సిజర్ సహాయంతో పట్టుకొని ఆకును మొత్తంగా కాల్చేసేయండి. ఇక ఆ ఆకు కొద్దిగా చల్లారాక ఆ బూడిదను తీసుకొని బయటకు వెళ్ళాలి. అంటే కుదిరితే ఇంటి బయట, లేదంటే బాల్కనీ, లేదంటే టెర్రాస్ పైకి వెళ్ళి మీరు ఆకాశం వైపు చూస్తూ ఈ బూడిదను విశ్వంలోకి కలిపేయాలి. అంటే మీ దోసిట్లో ఈ బూడిదను పట్టుకొని ఆకాశంలోకి చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకుంటూ ఆకాశంలోకి ఊదెయ్యాలి. అంటే ఆ బూడిదను విశ్వంలోకి కలిపేయాలి అన్నమాట. మీ కోరికను అలా చెప్పుకొని మళ్ళీ యూనివర్స్కి thanks చెప్పాలి. Thank you విశ్వమా, నా కోరిక తీర్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి మీ కోరికను మీరు చెప్పుకోవాలి. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అనేది వస్తుంది, దేవుడి పేరు రాసి కాల్చొచ్చా అని. ఇప్పుడు మన కోరికను మనం విశ్వంలోకే చేర్చేస్తున్నాం. విశ్వం అంటే దేవుడే కదా, దేవుడిని మళ్ళీ దేవుడిలోకి చేర్చేస్తున్నాం. కాబట్టి దీని వలన ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే మనం కూడా పుట్టాక మళ్ళీ విశ్వంలోనే కలిసిపోతాం కదా, కాబట్టి మళ్ళీ విశ్వంలోని దేవుడిలోకి కలిపేస్తున్నాం. కాబట్టి అలా రాసుకోవచ్చు, తప్పేమీ లేదు. మీరు ఇలా కనుక ఈ పరిహారాన్ని చేశారు అంటే, అలాగే ఈ పరిహారాన్ని చాలా నమ్మకంతో చెయ్యాలి. ఏ పరిహారం అయినా కానీ నమ్మకంతో చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది తప్పకుండా వస్తుంది. అపనమ్మకంతో ఇది అవుతుందా అవ్వదా, తీరుతుందా తీరదా అనే సందేహంతో చేస్తే అవి ఫలితాలు అన్నవి కూడా అలానే ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చాలా నమ్మకంతో చెయ్యండి.
తప్పకుండా మీ కోరిక అన్నది అతి త్వరలోనే తీరుతుంది. ఈ బిర్యానీ ఆకు పరిహారానికి అంత శక్తి లేకపోతే మన ఉపాసనా గారు కూడా చెయ్యరు కదా. కాబట్టి మీరు కూడా ఈ బిర్యానీ ఆకు పరిహారం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా మీ కోరికలను మీరు తీర్చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అది కూడా కొంచెం చిన్న కోరిక, త్వరగా తీరే కోరిక అయితే మీకు త్వరలోనే అంటే మరుసటి రోజుకే రిజల్ట్ అన్నది తెలుస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే రిజల్ట్ అన్నది తెలిసిపోతుంది. అలాగే కొంచెం కష్టతరమైన కోరిక అయితే తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు పట్టొచ్చు. ఇంకా కష్టమైన కోరిక అయితే ముప్పై రోజులు లేదా నలభై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఆడవారు పీరియడ్స్లో ఉన్నప్పుడు చెయ్యకూడదు. అలాగే నాన్ వెజ్ తిని కూడా చెయ్యకూడదు అని గుర్తుంచుకోండి. మేము చెప్పిన విధంగా ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి. తద్వారా మీకున్న కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. I hope ఈ video మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.